నిన్న ఉదయం కమిషనర్ గారిని కలవడం జరిగింది. అందులో 30వ డివిజన్కి సంబంధించినటువంటి బుగ్గవంక పరివాహక ప్రాంతానికి సంబంధించి ఒక పెద్ద డ్రైన్ ఉంది, స్కూల్స్ ఉన్నాయి, సంసారాలు చేసేటువంటి చాలా ఇళ్ళు ఉన్నాయి. దానికి సంబంధించి బుగ్గవంక డ్యామ్ నుంచి ఏమైనా ఎక్కువగా నీళ్ళు వస్తే దానికి సంబంధించినటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నిన్న రాత్రి 30 డివిజన్ మొత్తం తిరిగి ఎక్కడెక్కడ సమస్య ఉంది, ఏమేం సమస్య తీర్చాలా అన్న దాంట్లో భాగంగా శానిటేషన్ సిబ్బంది మరియు అలాగే ఇన్స్పెక్టర్ గారు మరి అలాగే పోలీసు సిబ్బందితో కూడా మాట్లాడి డివిజన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడే మేము ఇక్కడ జేసీబీని కూడా కమిషనర్ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే నీళ్లు ఎక్కువగా నిలబడతాయో ఆ ప్రాంతాన్ని మట్టితో వేయించి అక్కడ నీళ్లు లేకుండా చేస్తున్నాము. మరి అలాగే బుగ్గవంకకు తగులుకొని లోపల కాలువలో నీళ్లు పోతాయి. ఆ నీళ్ళల్లో ఏమైనా అకస్మాత్తుగా ఎక్కువ నీళ్లు వస్తే ఇబ్బంది పడకుండా అక్కడక్కడ ఇసుక దిబ్బలు కూడా ఇసుక మూటలతో నింపి అక్కడక్కడ కూడా ముందు జాగ్రత్తగా పెట్టడం జరిగింది. ప్రమాదం అయితే లేదు, కానీ ముందు జాగ్రత్త చర్యగా కమిషనర్ గారు అలాగే మా యొక్క మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మాజీ మేయర్ సురేష్ బాబు గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మేయర్ గారు ముంతాజ్ బేగం గారి ఆదేశానుసారం ఇక్కడ అంతా ఇవన్నీ పనులు మేము చేయించడం జరుగుతోంది. సాక్షాత్తు ఇక్కడ మీరందరూ చూడొచ్చు, ఎంత జేసీబీ పెట్టి ఈ విధంగా మేమందరం పనులు చేయిస్తున్నాము. స్థానికులు ఏ అయితే సమస్యలు నేను రాత్రి చెప్పారో ఆ విధంగా పొద్దున మొత్తం ఈరోజు 6:30 నుండి ఇప్పటి వరకు 2:30 అవుతుంది దాదాపు. ఇక్కడే నిలబడి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్లకు సహాయ సహకారాలు అందించడం జరుగుతోంది. మరి అలాగే ఎవరికన్నా ఇబ్బందిగా ఉంటే నాగరాజుపేట గుండాచారి స్కూల్లో వసతి అలా కల్పించడం జరిగింది. మరి అలాగే ఓల్డ్ రిమ్స్లో కూడా వసతి కల్పించడం జరిగింది. అందువలన 30 డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీకు అవసరం ఉంటుందో అప్పుడు నేను మీ సేవకునిగా అందుబాటులో ఉంటాను. ఇప్పుడు బుగ్గవంకకు తగులుకొని ఉన్నటువంటి డ్రైన్లన్నీ క్లీన్ చేయించడం కూడా జరుగుతుంది. ఎక్కడైతే మనకు డివిజన్లో నీళ్లు రాకుండా ఇసుక దిబ్బలు కూడా పెట్టడం జరిగింది. జేసీబీ కూడా తెప్పించి అందుబాటులో ఇక్కడే పెట్టడం జరిగిందని తెలియజేసుకుంటూ డివిజన్లో ప్రజలు కూడా ఈ పిల్లలు ఈ గోడలను ఎక్కనీయకుండా చూడండి. పోలీసు వాళ్ళను కూడా పిలిపించడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా వచ్చి వీళ్ళను వార్నింగ్ ఇచ్చి ఇండ్ల పట్ల ఉండాలని వీళ్ళు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందుకని మనం అందరం జాగ్రత్తగా ఉండి మనము ఆస్తి నష్టం పానీయ నష్టం ఏమి కాకుండా మనము జాగ్రత్తగా ఉండాలని మా 30 డివిజన్ ప్రజలకు తెలియజేస్తున్నాం.